హలో ఫ్రెండ్స్, నేను గడ్డి కుక్క గురించి పెట్టాను కదా, ఇప్పుడైతే నేను ఫుల్ వీడియో పెడతాను. గడ్డిలోని గడ్డి కుక్కలు ఎలా మొలుస్తాయో నేను మీకు చూపిస్తాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, దగ్గరికండి. ఇది గడ్డి కుళ్ళింది చూడండి, అంటే వర్షాల వల్ల కుళ్ళిపోయింది. ఎక్కడైనా మంచి ప్రదేశంలోన ఇది ఉంచితే మంచిగా ఉండేది, కానీ వర్షం దగ్గర ఉంచేసాం మేము, గడ్డి కుళ్ళిపోయింది. అయితే కుళ్ళిపోవడం వల్ల ఇక్కడ నుంచి కుక్కులు తేలాయి. ఆ కుక్కులు ఎలా ఉంటాయి ఏంటని నేను మీకు చూపిస్తాను. చూడండి ఎక్కడి నుంచి తేలుతాయి, ఎలా తేలుతాయి అనేసి చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఫ్రెండ్స్, అది చూసే ముందు నా వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది గడ్డి, ఇది నార్మల్గా ఉన్న గడ్డి, ఇది కుళ్ళిన గడ్డి అనమాట. అయితే ఇప్పుడు ఈ మనకు గడ్డి కుళ్ళితేనే మనకి గడ్డి కుక్కలు అనేవి ఏర్పడతాయి. చూడండి, ఇది నార్మల్గా ఉన్న గడ్డి కదా, కింద అయితే మాత్రం గడ్డి చాలా బాగా డ్యామేజ్ అయింది. చూడండి, ఇదండి కుళ్ళిపోయింది గడ్డి. ఈ కుళ్ళిపోయిన గడ్డి నుంచి చూడండి ఎలా పుడుతున్నాయి కుక్కులు, చాలా పెద్ద పెద్ద ఉన్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చిన్న కొక్కు అప్పుడప్పుడే తేలుతుంది. ఇవిగోండి పెద్ద కొక్కులు. అయితే ఇవి మనము తీసుకుంటే చూడండి ఎన్ని రెండు లేయర్లుగా కనిపిస్తాయి మనకి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది గడ్డి, గడ్డి ద్వారా మొలిసింది. చూడండి, ఈ రెండు కుక్కలున్న గడ్డి ద్వారా మొలిచాయి. వీటిని గడ్డి కుక్కలు అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ తీద్దాం మనం ఇప్పుడు. చూస్తున్నారు కదా, తీస్తున్నాను గడ్డి కుక్కల్ని. ఇవన్నీ కుళ్ళిన గడ్డిలో మాత్రమే మొలుస్తాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంటే పెద్ద పెద్ద కుక్కులని అయితే తీస్తున్నాను గడ్డి దగ్గరవి. వీటిని గడ్డి కుక్కలు అంటారు. ఇదైతే మొత్తం కుళ్ళిపోయిన గడ్డి. ఇంకా ఇటు చిన్నవి అవుతున్నాయి చూడండి, అవి అయితే ఉంచేద్దాం మనము, నెక్స్ట్ పనికి వస్తాయి. చూడండి, ఇదిగోండి, ఇదొక గడ్డి, గడ్డి కుక్క మొలిసింది చిన్నది, తీసేద్దాం, పర్లేదు తినేయచ్చు ఇది. ఇంకా మనం గడ్డి మొత్తం వెతుక్కుంటే ఇంకా కనిపిస్తాయి కానీ చూడండి ఫ్రెండ్స్, ఇవి అప్పుడప్పుడే అవుతున్నాయి. మనం ఇంకా చూద్దాం ఇంకా ఎక్కడెక్కడైనా ఉన్నాయో గడ్డిల దగ్గర. చిన్న ఇప్పుడే మొలుస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి. చాలా చోట్ల గడ్డి కుళ్ళింది కానీ అక్కడ మొలుస్తున్నాయి ఇప్పుడిప్పుడే చూసాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, గడ్డి కుక్కలు అయితే నాకు ఇన్నోటి దొరికాయి. ఇప్పుడు ఇవి ఇంటికి తీసుకెళ్ళి క్లీన్ చేసుకుని ఇవన్నీ తింటాను.
చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈరోజు కర్రీకి సరిపోయినంత గడ్డి కొక్కులు అయితే దొరికాయి. చూడండి, వీటిని అయితే కొందరు గడ్డి కుళ్ళు పెట్టుకుని మరి పెంచుతారు, కానీ ఇవి మనకి న్యాచురల్గా ఫామ్ అయినవి కాబట్టి చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. అంటే గడ్డి ర్యాండమ్గా వదిలేసాము, అయినా సరే అక్కడ నుంచి కొక్కులు అనేవి మొలిసాయి. ఇప్పుడైతే ఫస్ట్ ఇవి క్లీన్ చేసుకుందాము, ఇంటికి తీసుకెళ్ళి క్లీన్ చేసుకుందాము. గడ్డి కుప్ప thank you గడ్డి కొక్కులు ఇచ్చినందుకు. ఫ్రెండ్స్ చూడండి, ఈ మామూలు కొక్కుల్లాగా ఉండవు ఇవి. అండ్ వీటికి రెండు లేయర్స్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ గడ్డి నుంచి మొలిచినప్పుడు ఒక లేయర్ ఏర్పడుద్ది, తర్వాత కొక్కు రూపంలో ఇంకో లేయర్ బయటకు వస్తుంది. మనము వాటిని తీసుకోవాలి. చూడండి, ఇది ఒక లేయరు, చూసారు, ఇది ఒక లేయరు, ఇది దాని మీద మొలిసిన కొక్కు. వీటిని ఎలా క్లీన్ చేసుకుని ఎలా తినాలో నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇంటికి అయితే తెచ్చుకున్నాను నేను. ఇప్పుడు ఇవి క్లీన్ చేయడం ఎలాగో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఒక బౌల్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ గడ్డి ఎలా రిమూవ్ చేస్తానో చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. చూడండి ఫ్రెండ్స్, మనము ఈ భాగాన్ని తీసుకోవాలి, ఈ కింద భాగాన్ని వదిలేయాలి, ఈ గడ్డి భాగాన్ని వదిలేయాలి. ఈ ఓన్లీ కొక్కు భాగమే తీసుకుందాం మనము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఈ భాగాన్ని తీసుకోవాలి, ఈ కింద భాగాన్ని మొత్తము వదిలేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ గడ్డి మొత్తం రిమూవ్ చేసేయాలి. చూడండి, ఈ భాగాన్ని మనము పారేసుకోవాలి, ఈ భాగాన్ని మనము కర్రీకి ఉంచుకోవాలి. ఈ భాగాన్ని మనము ట్రాష్లో పడేయాలి. చూడండి, పెద్దదైతే తీసుకున్నాను కనుక మనము చూస్తున్నారు కదా. చూడండి, ఇరిగిన భాగాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. ఇక్కడ చిన్నది ఒకటి ఉంది, ఇక్కడ చిన్న కొక్కు ఒకటి ఉంది. చూడండి, ఈ చిన్న కొక్కు అయితే మాత్రము ఇలా తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడే పుడుతున్న కొక్కు ఇది. మనకి వెరైటీగా చూడడానికి తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ గడ్డిని చెత్తలో పడేద్దాం. చూడండి ఫ్రెండ్స్, బయట ఇది కవర్లా ఉంది కదా, ఇది తీసేద్దాం, క్లీన్గా ఉంటుంది అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీదైతే కర్రీకి రెడీ చేస్తాను నేను ఈ కొక్కుల్ని. చూడండి, ఇలాగ తీసుకోవాలి మనము దొరికిన కొక్కుల్ని. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కర్రీ మీకు ఎలా వండుకోవాలో ఎలా తినాలో కూడా మీకు చాలా బాగా తెలుసు కనుక నేను స్పెషల్గా చెప్పవసరం లేదు. మంచి మంచి రెసిపీలు యాడ్ చేసుకుని వండుకోండి, చాలా బాగుంటుంది. ఇవి ఫ్రెండ్స్ గడ్డి కొక్కులు ఈరోజు నా వీడియో.